సింహాచలం మహాపుణ్యక్షేత్రము శ్రీవరాహ నరసింహుని దివ్యనామము. సింహాచలం మహాపుణ్యక్షేత్రము శ్రీవరాహ నరసింహుని దివ్యనామము. ప్రహ్లాదుడు వేడగా శ్రీహరి కరుణించగా, ప్రహ్లాదుడు వేడగా శ్రీహరి కరుణించగా, ద్వయరూపాలలో కటిగా యుగ యుగాల గురుతుగా, ద్వయరూపాలలో కటిక యుగ యుగాల గురుతుగా, ఆశ్రితులకు కానగా వెలసిన హరి నిలయము, ఆశ్రితులకు కానగా వెలసిన హరి నిలయము. సింహాచలం మహాపుణ్యక్షేత్రము శ్రీవరాహ నరసింహుని దివ్యనామము. ఏ నోటను విన్నా హరినామ స్మరణే, హరిహరి నారాయణ ఆది నారాయణ. కరుణించి మమ్మేలు కమలలోచనుడా, ఏ నోట విన్నా హరినామ స్మరణే, ఏ చోట కన్నా భక్తుల సందోహమే, పాపాలను హరించే వారి వారికి. ఏ చోట కన్నా భక్తుల సందోహమే, పాపాలను హరించే వారి వారికి. మొక్కులను ముడుపులను చెల్లించే వారికి, మొక్కులను ముడుపులను చెల్లించే వారికి, నీవే దిక్కని నమ్మి కొలిచేటి వారికి, నీవే దిక్కని నమ్మి కొలిచేటి వారికి, ఇహ పరములు సమకూర్చే భగవానుని నిలయము, ఇహ పరములు సమకూర్చే భగవానుని నిలయము. సింహాచలం మహాపుణ్యక్షేత్రము శ్రీవరాహ నరసింహుని దివ్యనామము. సింహాచలం మహాపుణ్యక్షేత్రము శ్రీవరాహ నరసింహుని దివ్యనామము.